హాయ్ అండి అందరికీ, very good morning. Welcome to my channel. ఈరోజైతే ప్రతి ఒక్కరికి ఉపయోగపడే చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అయితే తెలుసుకుందాం. విక్టరీ విత్ యాష్లో రిజిస్ట్రేషన్ మరియు కేవైసీ మొన్న స్టార్ట్ అయిన విషయం అందరికీ తెలిసిందే, కానీ సర్వర్ ప్రాబ్లం వలన డిలే అయ్యింది. ఈరోజు మార్నింగ్ అయితే మనకు న్యూ అప్డేట్ వచ్చింది. కేవైసీ అవసరం లేకుండానే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. మనం రిజిస్ట్రేషన్ చేసుకోగానే మనకి ఒక మెయిల్ వస్తుంది. ఆ మెయిల్లో యాక్టివ్ my account అని టచ్ చేయగానే లాగిన్ అవుతాం, అకౌంట్ ఓపెన్ అవుతుంది. మిమ్మల్ని ఎవరైతే జాయిన్ చేస్తారో వారికి మాత్రమే ఇన్యాక్టివ్ కాకుండా యాక్టివ్ అని కనిపిస్తుంది. కేవైసీ లేకుండా కేవలం రిజిస్ట్రేషన్తోనే మనం విక్టరీ విత్ యాష్కి లాగిన్ కావచ్చు. కొత్తగా ఒక్కరు పది మందికి మాత్రమే లింక్ ప్రొవైడ్ చేసే అవకాశం కూడా కల్పించారు. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మెయిల్ వస్తుంది. మెయిల్లోకి వెళ్ళి యాక్టివ్ my account అని క్లిక్ చేయగానే డైరెక్ట్గా మనకు అకౌంట్ ఓపెన్ అవుతుంది. అక్కడ మెయిల్ ఐడి, పాస్వర్డ్ ఇచ్చి అయితే లాగిన్ అవ్వండి. తర్వాత ప్రొఫైల్ పైన క్లిక్ చేసి my files open చేయగానే మనకి లిమిట్ టు టెన్ మెంబర్స్ చేసే ఆప్షన్ కనిపిస్తుంది. మిడిల్లో ఎంతమందిని చేశారు, కిందలో ఇంకా ఎంతమందికి బ్యాలెన్స్ ఉన్నది అని కూడా కనిపిస్తుంది. ఈ అప్డేట్ అయితే ఈరోజు అయితే వచ్చింది. డైరెక్ట్ రిజిస్ట్రేషన్ చేసుకొని లాగిన్ అయిపోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.